I M C నేను ఈ కంపెనీలో రావడానికి ముందుగా ఒక సోదరు ఒక రాధాకృష్ణ గారిని పరిచయం చేయడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఐఎంసీ సంబంధించి దీంట్లోనే మీకు ఏంటండి శ్రీ శ్రీనివాసరావు గారు నన్ను పరిచయం చేసి దాన్ని తీసుకొచ్చిన తర్వాత నాకు ఒక చిన్న సమస్య వచ్చింది. అది నాకు కాలికి కొంచెం పుండు పట్టడం జరిగింది. అది డాక్టర్ దగ్గర పోతే కన్ను తీసేయాలని చెప్పేసి దానికి మూడు సార్లు ట్రీట్మెంట్ చేసి ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు. కానీ అదంతా కాకుండానే మన దగ్గర ఉన్నటువంటి ఐఎంసీలో శ్రీ తులసి అనే ఒక ప్రొడక్ట్ ద్వారా ఈ ప్రొడక్ట్ వాడుకుంటూ అదే శ్రీ హెల్దీ అని చెప్పేసి రెండు కలిపి వాడటం వల్ల ఈ రెండు కలిపి వాడటం వల్ల నాకు ఖచ్చితంగా వారం రోజుల్లో క్లియరెన్స్ అయింది. మొత్తం చెక్ కట్టింది. లోపల ఉన్నటువంటి మొత్తం కూడా పుండు భాగం మొత్తం డాక్టర్ దగ్గర పోతే స్టన్ అయిపోయాడు. ఏం చేసావు, ఏంటి అద్భుతాలు జరిగినాయి అంటే ఏమీ లేదు, ఆయుర్వేదంలో ఐఎంసీలో ఉన్నటువంటి శ్రీ తులసి అనేది మేము వాడటం జరిగింది. ఈ శ్రీ తులసి అను టర్మిక్ వాటర్ వేసి ఈ రెండు వాడటం జరగటం వల్ల నాకు మొత్తం కూడా దానికి ఉన్న ప్రాబ్లం మొత్తం సెట్ అయిపోయి ఉంది. కాబట్టి దీన్ని అందరూ వాడుకోవచ్చు అని చెప్పి నేను చెప్తున్నాను.
ఓకే, thank you అండి. అంటే ఎట్లా వేసారు మీరు ఆ తులసి హల్దీని? ఎట్లా మీకు ఆ బెజ్జం పడితే ఓల్లో వేసారా?
ఎస్, ఓల్లో వేసి మూడు సుక్కలు శ్రీ తులసి టర్మిక్ పౌడర్ అద్దడం వల్ల ఐదు రోజులు, ఐదు మూడు పదిహేను రోజులు మొత్తం కంప్లీట్ పదిహేను రోజులు అయిపోయి ఉంది.
ఉమ్.
మొత్తం చెక్ పెట్టుకోవడం జరిగింది.
ఓకే, రోజుకో మూడు సార్లు వేసుకున్నారు.
రోజు మూడు సార్లు వేసాము, అద్భుతంగా ఫలితాలు ఇచ్చింది. డాక్టర్ దగ్గర పోతే ఆయన స్టన్ అయిపోయాడు.
ఉమ్.
ఇరవై వేల రూపాయలు ఆపరేషన్ జరిగింది అన్నాడు.
ఉమ్. ఉమ్.
నాకు కేవలం రెండు వందల రూపాయలతో మొత్తం నాకు సక్సెస్ అయిపోయి ఉంది.
ఓకే
అదేవిధంగా నాకు ఈ నిరంతరం శ్రీ తులసి వాడటం వల్ల నాకు ఉన్నటువంటి గురక సమస్య కానీ, నిద్ర సమస్య కానీ, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకు అంతా సాల్వ్ అయిపోయి ఉంది.
ఓకే, ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా మీకు?
సమస్యలు అంటే ఈ మధ్య కొంత స్ట్రోక్ రావడం జరిగింది. దానికి కూడా మన దాంట్లో మనం వాడటం జరిగింది.
ఉమ్.
నాకంతా సమస్య పరిష్కారం.
ఏం వాడారు స్ట్రోక్కి? స్ట్రోక్ వస్తుందని అనుకున్న మూమెంట్లో ఏం వాడారు?
అది
అర్జునారిష్టం ఉంది.
అర్జున అరిష్ట వాడడం, తర్వాత అలా దానికి సంబంధించింది ఎస్
ఉమ్. ఈ దీంట్లో జనరల్గా ఏమేమి ప్రోడక్ట్స్ వాడున్నారు ఐఎంసీలో?
దీంట్లో అలోవెరా వాడాం, గోమూత్ర వాడాను, అయం తర్వాత అలా కిడ్నీ సంబంధించింది వాడాం, యూరిన్ సిరప్ వాడాం.
యూరినం సిరప్.
దాదాపుగా అన్నీ కూడా ఆల్ క్వాలిటీస్ మొత్తం కూడా నాకు ఉన్నటువంటి ప్రాబ్లం మొత్తం కూడా నాకు మూడు నెలల్లోనే మొత్తం క్లియరెన్స్ జరగడం జరిగింది.
Okay okay thank you.
నా పేరు అనిల్ కుమార్, పవన్ అనిల్ కుమార్, బ్రాహ్మణపల్లి గ్రామం, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ స్టేట్.
ఇంత మంచి ప్రోడక్ట్ని మరి పరిచయం చేస్తున్నారు ఎవరికన్నా?
పరిచయం చేస్తున్నాము, ఇది పది మందికి ఉపయోగించాలని చెప్పేసి వాళ్ళు మనం చెప్పడం జరుగుతూ ఉంది.
ఓకే, thank you అండి. Thank you, good I M C.